నీతి ఆయోగ్ ప్రస్తుత ఉపాధ్యక్షులు? Answer option 1 Suman Bery. రాష్ట్రాలు వాటి జానపద నృత్యాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 గుజరాత్ చాడ్య దండనాథ్. గుజరాత్ యొక్క జానపద నృత్యం వచ్చి గార్బా, దాండియారాస్, బయావి. 33వ సమ్మర్ ఒలింపిక్స్ 2024లో నిర్వహించిన ప్రదేశం? Answer option 3 Paris, France. మీరు నాకు రక్తాన్నివ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను ఈ మాటలు అన్నవారు? Answer option 3 Subhash Chandrabose. Unstable earth పుస్తక రచయిత? Answer option 1 J.A. Steers. ఆంధ్రకేసరిగా పిలువబడి మద్రాసులో సైమన్ కమిషన్కు సంబంధించి జరిగిన లాఠీచార్జిని వ్యతిరేకించిన నాయకుడు? Answer option 2 Tanguturi Prakasam Pantulu. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తుల కోసం ఏప్రిల్ 1, 2025 నుండి అమలులోకి వచ్చేలా తెచ్చిన pension scheme? Answer option 4 unified pension scheme. సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 శ్రీరంగం శ్రీనివాసరావు ఫిర్దౌసి ఒక తిరుగుబాటుదారుడు. కృత్రిమ వర్షాలు కురిపించడానికి దీనిని వాడుతారు. Answer option 2 silver iodide. భారతదేశంలో సాయుధ బలగాల సుప్రీం కమాండర్గా వీరు వ్యవహరిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 2 రాష్ట్రపతి. ఛత్రపతి శివాజీ ఈ రాజు సేనలతో పోరాడాడు? Answer option 4 Aurangzeb. Indonesian జాతీయ ఎయిర్లైన్స్ పేరు? Answer option 2 Garuda Indonesia. మార్చి 2024 తర్వాత పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే సీనియర్ సిటిజన్స్కు ఉండవలసిన అర్హత వయసు? ఆన్సర్ ఆప్షన్ 4 85 సంవత్సరాలు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన యొక్క ఉద్దేశం? ఆన్సర్ ఆప్షన్ 2 గ్రామీణ, పట్టణ ప్రాంతాలలోని ప్రతి కుటుంబాన్ని బ్యాంకింగ్ పరిధిలోకి తీసుకురావడం.
దాదా సాహెబ్ ఫాల్కే జీవితకాల సాఫల్య పురస్కారం 2022 వీరికి ప్రదానం చేయబడింది. ఆన్సర్ ఆప్షన్ 1 మిథున్ చక్రవర్తి. సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 ఫిబ్రవరి 28 జాతీయ భౌతిక శాస్త్ర దినోత్సవం. ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు లేదా విజ్ఞాన శాస్త్ర దినోత్సవంగా జరుపుకుంటారు. తాష్కెంట్ ఫైల్స్ అనే సినిమా వీరి అంతుపట్టని మరణానికి సంబంధించినది. Answer option 1 Lal Bahadur Shastri. Italian of the East అని ఈ భాషను పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 4 తెలుగు. ఈ రాజు పరిపాలనలో చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ భారతదేశాన్ని సందర్శించాడు. ఆన్సర్ ఆప్షన్ 1 హర్షవర్ధనుడు. సరికాని జతను గుర్తించండి. Answer option 3 won Japan. Won అనేది ఒక కరెన్సీ. ఇది సౌత్ కొరియన్ యొక్క కరెన్సీ. జపాన్ కరెన్సీ వచ్చి యెన్, YEN. అధికారుల ఆడిట్ రిపోర్ట్ రికార్డ్ అనేది పాఠశాల రిజిస్టర్లలో ఈ విభాగానికి చెందుతుంది. ఆన్సర్ ఆప్షన్ 4 పర్యవేక్షణ మరియు తనిఖీ రిజిస్టర్. సమాచార హక్కు చట్టం 2005లోని ఈ సెక్షన్ ప్రకారం భారతదేశంలోని ప్రతి పౌరుడు తనకు కావలసిన సమాచారాన్ని కోరవచ్చు. Answer option 2 section 6 subsection 1. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ స్త్రీ విద్యాభివృద్ధిని గూర్చి తెలుపుతుంది. ఆన్సర్ ఆప్షన్ 1 15, 16. NCF 2005లోని అధ్యాయాలు వానిలోని అంశాల విషయంలో తప్పుగా జతపరచబడింది. ఆన్సర్ ఆప్షన్ 2 అధ్యాయం 3 దృక్పథం. ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీక్, లాటిన్ తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది అని అభిప్రాయపడింది. Answer option 2 Macaulay. NCLP పాఠశాలలను వీరు నిర్వహిస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 NGOలు. నైతిక విలువలను బోధించుటకు ఈ పద్ధతి మేలైనదని మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53 మరియు జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం 2000 అభిప్రాయపడినాయి. ఆన్సర్ ఆప్షన్ 1 సమీకృత పద్ధతి.
NEP 2020 ప్రకారం 10+2 కన్నా తక్కువ విద్యా అర్హత గల అంగన్వాడీ వర్కర్ టీచర్కు ఈ కాల పరిమితి గల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ 3 1 సంవత్సరం డిప్లొమా కోర్స్. ఎథోస్ అనే పదం ఈ భాష నుండి తీసుకోబడింది. Answer option 4 Greek.